ఏం బాధని ఏం అసలు మన దాన్ని తీసుకో.
అనా పోదాం పోదాం, ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మనమేనా ఇవి?
మనమేనా?
ఏనా పళ్ళతో ఉన్నాయని కలిపినాయి?
పళ్ళతో ఉన్నాయన్న.
ఏనా పళ్ళతో?
6 పళ్ళు.
రెండు కూడా ఆరారు పళ్ళతో ముర్రలతో వట్టలతో ఉన్నాయి.
అది వటలు కొట్టింది, ఇది ముర్ర లేదు.
ఒకటి ముర్రలతో ఉంది, ఒకటి ముర్రలు లేదు.
అది ఉందా ముర్రలతో? ఇదైతే లేదు. రెండు కలిపి కాడేం చెప్పినారు రేటు?
1.45.
1.45, 1,45,000, 1,45,000 చెప్తున్నారు. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. బాబోతనైనా గిలాలు భరోసా అయితే
ఫుల్ భరోసా నాకు సరే.
ఎవరైనా కానీ కట్టుకొని చూసేది కావాలంటావు. ఎవరు రైతులు వచ్చి కూడా ఒక్కటొక్కటి సింగిల్ కొని ఇస్తారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పందిర్లపల్లె.
పందిర్లపల్లి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
మదిలేటి. 9100 1916 29.
9100 1916 last 29. Right. Friends, మరి చూశారు కదా కోడెల ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరొకసారి చెప్తున్నా, మరి కుడిపక్క దానికైతే ముర్రాలు అయితే లేవు, కానీ రెండు కూడా ఆరారు పళ్ళతో ఏదైతే ముర్రాలతో ఉందట. ఎవరికైనా కలటి నేరుగా మాట్లాడుకోండి మరి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creation students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.